హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మా సబ్స్క్రైబర్స్ అందరూ మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు, మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. చూసారు కదా చపాతీ ఎంత బాగా వచ్చిందో, కూర కానీ చపాతీ కానీ చాలా టేస్ట్గా వచ్చిందండి. ఈ మధ్య నేను కొంచెం ఇంట్లో చేయలేకపోవడం వల్ల మా వారు బయట తీసుకొస్తున్నాడు. చపాతీ కాదు, ఇడ్లీ కానీ దోశ కానీ తీసుకొస్తుంటే అస్సలు ఏమీ బాగుండట్లేదండి. డబ్బులైతే పోతున్నాయి కానీ తిన్నట్టున్నట్లేదు. దోశ అయితే ఎంత చండాలంగా ఉండమంటే అంత చండాలంగా ఉంటుంది. చపాతీ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, ఎండిపోయిన రొట్టె ముక్కలు వేసి ఉన్నట్టు ఉంటున్నాయి, అంత చండాలంగా ఉంటున్నాయి. మరి ఎందుకు ఇలా చేస్తున్నారేమో నాకు అర్థం కావట్లేదు. డబ్బులు అయితే తీసుకుంటున్నారు కానీ క్వాలిటీ లేదు, అస్సలు తినడానికి ఇష్టపడట్లేదు. అందుకని చెప్పేసి నేనైతే చపాతీ చేశానండి. ఇంకా ఏం అర్థం కాక చపాతీ మాత్రం చాలా బాగా వచ్చింది. అది చపాతీ కలుపుకునే విధానంలో ఉంటుందండి. మనం అంటే బయట హోటల్లో వాళ్ళు కాబట్టి వాళ్ళు ఎలా అంటే అలా చేస్తారు, మనం ఇంట్లో చేసుకునే విధానంలో చేసుకుంటే చాలా బాగుంటుంది చపాతీ అయితే మాత్రం. నేనైతే ఒక కప్పు గోధుమ పిండికి ఒక స్పూన్ మైదా పిండి వేసి సరిపడా ఉప్పు, నూనె, చిటికెడు సోడా ఉప్పు వేసి బాగా కలిపి ఒక గంట నానబెడతానండి. ఒక గంట నానబెట్టుకుంటే అప్పుడు బాగా పొంగుద్ది పిండి. పిండి బాగా ఒక రకమైన మెదుపు వస్తుంది. మెదుపు వచ్చినప్పుడు చపాతీ సాదుకున్న తర్వాత ఒక గంట ఆగిన తర్వాత మనకి ఎంత అయితే కావాలో అంత ఉండలు చేసుకొని ఒకసారి సాదుకున్న తర్వాత పైన నూనె వేస్తా. సాదిన చపాతీ మీద నూనె వేసి మడత పెట్టి మళ్ళీ సాది చూసారా నాలుగు పలకలుగా ఎలా వచ్చిందో, నాలుగు పక్షాలుగా. ఇలా సాదుకునే విధానంలో కూడా ఉంటుందండి. సాదుకున్న తర్వాత పెనం మీద కాల్చేటప్పుడు కానీ బాగా హీట్ ఎక్కనివ్వాలి. పెనం బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం చపాతీ వేసి మాటి మాటికి తిప్పేస్తూ ఇలా అట్లా కాడుతూ అద్దుతున్నప్పుడే బాగా పొంగుద్దండి. అసలు ముందుగా నూనె అస్సలు వేయొద్దు, చపాతీకైనా కానీ నూనె అస్సలు వేయకూడదు. ఇలా మాటి మాటికి తిప్పేసుకుంటూ అట్ల కాడుతూ అద్దుతూ ఉంటే ఒక రకమైన అంటే చపాతీ బాగా పొంగుద్ది, బాగా కాలుద్ది. కానీ ఒక పక్కే మాడిపోకుండా చూసారు ఎలా పొంగుతుంది అట్ల కాడుతూ అద్దుతుంటే. అలా కొంచెము కాలిన తర్వాత, దోరగా కాలిన తర్వాత చపాతీ మనం కొంచెం అంటే నూనె ఎక్కువ వేసుకునే వాళ్ళు ఉంటారు, తక్కువ వేసుకునే, నేనైతే లైట్గా వేసానండి. చూసారు కదా, నూనె వేసిన తర్వాత కూడా అట్లకాడతో అద్దుతూ ఉండాలి, అప్పుడే బాగా చపాతీ అనేది బాగా పొంగుద్ది. ఇది కొంతమందికి నిజంగా చపాతీ చేసుకునే విధానం తెలియదండి, కాల్చుకునే విధానం కూడా తెలియదు. పొయ్యి మీద వేసి వదిలేసి ఎప్పుడో ఓ పక్కగా పూర్తిగా కాలిస్తారు, రెండో పక్క కూడా పూర్తిగా కాలిన తర్వాత తిప్పేస్తుంటారు. అలా కాదండి, ఇలా తిప్పేసుకోండి, చపాతీ చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా నేను చేసిన చపాతీ విధానం అయితే మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇదైతే ఫుల్ వీడియో ఉంది, వీడియోస్లో చూడండి, చాలా బాగుంటుంది కర్రీ కానీ చపాతీ కానీ. ఇప్పుడైతే మా వారికి పెట్టాను, తింటున్నాడు.
మాట్లాడాలా? చూసారా, ఈరోజు మా ఇంట్లో ఉదయాన్నే వేడి వేడి చపాతి. వేడి వేడి చపాతి ఎంతమందికి ఇష్టం చపాతి? ఉదయాన్నే చాలామంది చపాతి తినరు, కానీ మేము తింటాం చపాతి. చాలామంది పూరి తింటారు ఉదయాన్నే, చపాతి సాయంత్రం తింటారు కదా, కానీ నేను ఉదయాన్నే తింటా. ఆలు మసాలా కర్రీ, ఇదే మా ఇంట్లో సండే స్పెషల్ ఈరోజు. మరి మీ ఇంట్లో ఏం స్పెషల్ కామెంట్లో తెలియచేయండి. మన ఇంట్లో చపాతీ చూడు ఎంత మెత్తగా వస్తాయి చూశారు కదా, ఎంతో మెత్తగా వస్తాయి. కానీ హోటల్ అలా రావు, ఎందుకు గట్టిగా ఉంటాయి, గొంతులు ఇరుక్కుంటాయి. ఒక్కోసారి గొంతుకు అడ్డం పడితేనే భయంగా ఉంటుంది, ఎందుకని తెలియదు, అంత రోస్ట్గా అంత గట్టిగా ఉంటాయి అన్నమాట. నూనె వేయకునో మరి ఎందుకో తెలియదు.
కాదయ్యా, వాళ్ళు ముందుగానే ఒక వంతు కాల్చి పెట్టేస్తారు.
హోటల్లో చపాతీ కరకర రొట్టె సజ్జ రొట్టెలాగా ఉంటాయి. మన ఇంట్లో చపాతీ చూస్తే మెత్తగా ఉంటాయి. చూడండి కూర. ఈ ఆలు కర్రీ కూడా హోటల్లో క్వాలిటీగా చేయట్లేదు ఈ మధ్య, ఎందుకో తెలియట్లేదు. మనకు ఉల్లిపాయ ఆలు కర్రీ, ఇది ఎక్కువ ఆనియన్ కర్రీ లాగానే ఉంటుంది మా ఇంట్లో.
అక్కడ వాళ్ళ చపాతీలు ముందు కాల్చి పెట్టేస్తారు. అప్పటికి అవి ఎండిపోతాయి. మళ్ళా కాల్చేసరికి ఇంకాస్త ఎండిపోతాయి. నూనె సరిగ్గా వేయరు, కాల్చడం సరిగ్గా కాల్చరు, పచ్చి పచ్చిగా ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇంక ఎప్పుడైనా చేసుకోలేనప్పుడు బయట తీసుకొచ్చుకోవడం తప్పితే ఇంట్లో చేయలేనప్పుడే. కానీ ఇంట్లో చపాతీ చేసుకుంటే నేను చేసే చపాతీ మాత్రం చాలా బాగుంటాయండి, మెత్తగా ఉంటాయి అసలు.
భర్త కష్టపడి పనిచేసి సంపాదించాలి, కుటుంబాన్ని పోషించాలి. భార్య ఇలాంటి కోపం వస్తుంది చాలామందికి. భార్య అచ్చం ఇంట్లో ఉండి ఇటు వంట పని చేసుకుని వంట చేస్తూ పిల్లల్ని చూసుకుంటే కుటుంబం బాగుంటుంది. కానీ ఇప్పుడు మన ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా భార్యాభర్త ఇద్దరు కష్టపడుతున్నారు. ఎందుకంటే పిల్లల్ని స్కూల్కి పంపించడం, రెడీ చేయడం చాలా పనులు కదా ఇవన్నీ. వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే వాళ్ళు సక్రమంగా తిండి తినలేకపోతున్నారు. దానివల్ల కోపాలు తాపాలు పెరుగుతున్నాయి.
నాకు ఇంకా ఈ చేయి నొప్పి వల్ల కొంచెం చేయలేకపోతున్నా. కానీ మామూలుగా ఇంట్లో సంగటి అయినా కానీ చపాతీ అయినా కానీ ఇంతకుముందు డైలీ సాయంత్రం పూట చేసుకునేవాళ్ళం.
ఇంతకుముందు రోజు డైలీ ఇంట్లోనే ఉంటుంది మా టిఫిన్. ఇప్పుడు నెలకు 15 రోజులు ఇంట్లోనే ఉంటుంది. బయట ఫుడ్ తినలేకపోతున్నాం, ఎందుకు డబ్బులు పోతున్నాయి కానీ క్వాలిటీ రావట్లే. పూర్తిగా మారిపోయింది సిస్టమ్. వర్కర్లు దొరకట్లేదు, ఎవరినంటే వాళ్ళని పెట్టేస్తున్నారు, వారిని శుభ్రతగా ఉండటం లేదు.
ఇంతకుముందు అంత టేస్ట్ ఎక్కడ ఉందమ్మా? ఇంతకుముందు బాగున్నాయి. రేట్లు ఎప్పుడైతే పెరిగినాయో క్వాలిటీ తగ్గిపోయింది, రుచులు తగ్గిపోయినాయి, డబ్బులు వేస్ట్ అయిపోతున్నాయి. కానీ అస్సలు బాగుంటట్లా.
ఎక్కడికన్నా క్వాలిటీ లేదు, ఫుడ్ క్వాలిటీ ఉండటంలా. ఇంతకుముందు మాకు సింగరాయకొండలో ఒక హోటల్ ఉండేది, బ్రహ్మాండంగా ఉండేది బస్ స్టాండ్ ఎదురు. అది తీసేశారు, లారీలంతా బైపాస్కి వచ్చేసరికి. రెంట్లు ఎక్కువైపోయినాయి విపరీతంగా, అంతా ధనవంతుల చేతుల్లోకి వెళ్ళిపోయినాయి ఈ బిల్డింగ్స్ కానీ స్థలాలు కానీ అన్నీ. దానివల్ల ఏమైందంటే వాళ్ళు ఇష్ట ప్రకారం రేట్లు పెట్టేస్తున్నారు. అందువల్ల వీళ్ళు ఆ రెంట్లు కట్టలేక ఫుడ్ క్వాలిటీ ఇవ్వలేకపోతున్నారు.
నాకు నేను ఒంగోలు పోయించిన తర్వాత కాళ్ళు నొప్పులు అసలు లేయలేను. కానీ ఇంకేంటంటే బయట తెచ్చుకుంటే తినలేము అని చెప్పేసి ఇంక పొద్దున్నే లేచి చేసిన. ఇది రాత్రి కలిపి పెట్టిన పిండి, రాత్రి చపాతీ చేద్దామని కలిపి పెట్టా. రాత్రి ఇంక కూర చేయాలంటే లేట్ అవుద్దని ఫ్రిడ్జ్లో పెట్టి ఇంక ఉదయాన్నే కూర చేసి చపాతీ చేసేసిన.
మొన్న ఒకసారి తిన్న బండికాడ బాగుంటుందని, బాగలేదు. శార్వా అంట చపాతీలకు ఉర్లగడ్డ కర్రీ అయితేనే బాగుంటుంది. సరే ఇంకొకరు కొత్తగా ఎవరో పెట్టండి, అక్కడ పోయా, అక్కడా బాగలేదు. హోటల్లో అక్కడా బాగలేదు. ఎన్నిసార్లు కంటే అన్నిసార్లు చూసే చపాతీ చూడు ఎంత మెత్తగా వచ్చిందో. ఈ క్వాలిటీ ఫుడ్ అయితే బయట దొరకదండి.
చూశారు కదా, ఇది మా ఇంట్లో చపాతి. వీడియో తీసావు, ఎలా చేస్తావో చెప్పావా?
ఆహా! తీలా ఊరకి ఈసారి ఇంతకుముందు ఉంది.
ఈ విధంగా మెత్తంగా చపాతీ రావాలన్నా, ఈ విధంగా కర్రీ రావాలన్నా వీడియో పెట్టింది చూడండి నెక్స్ట్.
ఈసారి ఖచ్చితంగా పెడతా. ఈ మధ్య కొంచెం ఓపిక లేక పెట్టట్లేదండి. అంటే ఆపరేషన్ చేయించుకున్నాను కదా, అందువల్ల కొంచెం ఓపిక లేక పెట్టట్లేదు. ఖచ్చితంగా ఈసారి చేసే ప్రతి ఒక్క వంట పెట్టడానికి ట్రై చేస్తాను.
చాలా టేస్టీగా ఉంటుంది.
చాలా బాగుంది చపాతీ అయితే మాత్రం. బాయ్ అండి.
బాయ్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.